పచ్చి అలసందకాయలు లేదా బొబ్బర్ల కాయలు, ఇవి పచ్చివి, వాటితో కూర. వీటిని ముందరగా మంచిగా కడుక్కుని బాగా క్లీన్ చేసేసుకుని ఎడ్జెస్ అవి కట్ చేసేయాలి. అటు ఇటు ఎడ్జెస్ కట్ చేసేయాలి. కట్ చేసి వీటిని మనం చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. చేసుకుని మనం కూరకి ప్రిపేర్ చేసుకునేందుకు రెడీ పెట్టుకోవాలి. ఇలా మూడు మూడు నాలుగు నాలుగు అలసందకాయలు ఇలా పెట్టుకుని మనం చిన్న చిన్న ముక్కల కింద ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మూడు నాలుగు పెట్టుకుంటే మనకి ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇవి చాలా లేతగా కూడా ఉన్నాయి. లేతగా ఉంటేనే కూరకు బాగుంటుంది, ముద్ర అయితే బాగుండదు, తొందరగా ఉడుకుతాయి మనకి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుంటే తొందరగా ఉడుకుతాయి కూరకి. ఇవి ఒక పావు కిలో అలసందకాయలు తీసుకున్నానండి పచ్చివి. ఇలా చిన్నగా తరుక్కున్న పచ్చి అలసందకాయలు ఇలా మనం కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతుంది కూర, అందుకని కుక్కర్లో పెట్టి ఉడికిస్తున్నా. ఇది మన ఇష్టం అండి, ఎట్లా అయినా ఉడికించుకోవచ్చు, మామూలుగా అయినా ఉడికించుకోవచ్చు డైరెక్ట్గాను, లేదంటే కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. మనం రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి ముక్కలు. ఉడికిచ్చేసి నీళ్లు కూడా పోయక్కర్లేదండి ఏమీను, అలా మనకు ఆవిరికి ఉడికిపోతాయి కుక్కర్లో కాబట్టి. అలసందల కూరకి పోపు వేసుకోవాలి. పోపుకి రెండు స్పూన్లు నూనె, ఒక స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, ఓ మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేసుకుంది. పోపు వేగింది. ఇందులో కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు. అలసంద ముక్కలు బాగా ఉడికాయి. ఈ ఉడికిన ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి పోపులో. ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు, ఒక స్పూన్ జీలకర్ర కారం, కూరకి తగినంత ఉప్పు. ఇది పల్లీలు, నువ్వుల పప్పు, మిరపకాయలు మూడు కలిపి అన్నీ పచ్చివేనండి, ఇదేం వేయించలేదు. ఈ పొడి వేస్తున్నా కూరలో. ఇది ఒక నాలుగు స్పూన్లు వేస్తున్నానండి. అన్నీ పచ్చివేనండి, ఇది ఎక్కడ వేయించలేదు. ఒక స్పూన్ గసగసాల పొడి, ఇది కూడా ముందరగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నది గసగసాల పొడి. బాగా పోయేదాకా ఈ నువ్వులు అది వేసాం కదా, పచ్చివాసన పోయేదాకా కొద్దిగా వేయించుకోవాలి. దీంట్లో కూరలో కలిసి అన్నీ కలిసి మగ్గితే కనుక మనకి కూర రెడీ అవుతుంది. కూర మగ్గింది, అన్నీ పచ్చివాసన అది పోయాయి. నువ్వుల పప్పు అన్నీ వేసాం కదా, పల్లీలు అవిను, అవి మగ్గింది పొడి అంతాను. ఇప్పుడు రెండు చెంచాలు మనం కారం వేసుకోవాలి దీంట్లో. కారం వేసుకుని కొద్దిగా బాగా మిక్స్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అలసందకాయల కూర దీంట్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇది కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే కొత్తిమీర కరివేపాకు వాసన అదిను చాలా బాగుంటుంది రుచిగాను. పచ్చి అలసందలతో చేస్తున్నాం కదా కూర, చాలా బాగుంటుంది ఇది. కూర రెడీ అయింది, మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. అలసందకాయల కూర రెడీ అయింది. ఇది మనం వేడివేడిగా ఉన్నప్పుడు రైస్లోకి కానీ లేకపోతే చపాతీలోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.